రెండో మాట అంటే బయట ప్రపంచాన్ని చూస్తే బాహ్యముఖమైనట్టు తన లోపలికి తాను చూసుకుంటే అంతర్ముఖమైనట్టు మామూలు లెక్క మామూలు కానీ మన గురువు గారు చెప్పుకునే పద్ధతిలో మనం చెప్పుకోవాలనుకుంటే అదే విషయం తనకి రెండు ముఖాలు ఉంటాయి అనమాట ఒకటి బాహ్య ముఖము రెండోది అంతర్ముఖం తనకి బాహ్య ముఖమే రంగే మాస్టర్ తన అంతర్ముఖము నేను అనమాట తన అంతర్ముఖము నేను తన బాహ్యముఖము రంగే మాస్టర్ మీరు మీరుగా ఉండడమే అంతర్ముఖుడిగా ఉండడం మీరు మాస్టర్ ఉంటే బాహ్యముఖుడిగా ఉండడం బాగుందిగా చెప్తున్నారు బయట చూస్తే బహిర్ముఖం అని లోపలి చూస్తే అంతర్ముఖం అని అని కదా చెప్తారు అక్కడ మనం ఏం అంటే మీరు మీరుగా ఉండడం అంతర్ముఖం మీరు రంగి మాస్టర్గా ఉంటే బహిర్ముఖంగా ఉండడం అనమాట చాలా బాగుంది చాలా బాగుంది కాబట్టి ఉండడమే అంతర్ముఖత్వంగా ఉండడం అంటే నేను పట్టయ్య కాకుండా నేను నేనుగా ఉంటే అదే అంతర్ముఖత్వం ఇంకొకటిగా ఇంకొకలాగా ఉండడం కాదు మరలా ఏదో చెయ్యడం కూడా కాదు ఏదో లోపలికి చూడడం బయటకు చూడడం ఇట్లాంటి మాటలకు కూడా అవకాశం లేదు అక్కడ నేను నేనుగా ఉండడమే అంతర్ముఖుడిగా ఉండడం నేను పట్టయిగా ఉంటే బహిర్ముఖంగా ఉండడమే బాగుందిగా చాలా బాగుంది పట్టి అంటేనే బహిర్ముఖం అది అంటేనే అంతర్ముఖం అండి నేనని ఉంటే అంతర్ముఖం పట్టి అని అంటే బహిర్ముఖం అది నేనని ఉంటే నేను నేనుగా ఉండడమే ఉంటే సార్ అదే అంతర్ముఖం నేను పట్టినని అంటే సరిపోతుందండి అది బహిర్ముఖం అయిపోయినట్టే అన్నా అనుకున్నా అది అసలు కాకుండా పోతుంది అన్నారు కదా గురువుగారు దాన్ని మనం అందంగా ఆ అసలు కాకుండా పోయి అబద్ధంగా ఉన్నదాన్ని అందంగా బహిర్ముఖం అంటున్నాం దానికి మంచి పేరు పెట్టాము అనమాట అబద్ధానికి బహిరముఖం ఇది కూడా గుర్తుండాలి బహిర్ముఖం అంటే ఏదో ఉండి కాదు అబద్ధానికి పెట్టుకున్నాం పేరు అందంగా బహిర్ముఖం నేను నేనుగా ఉండకుండా పట్టయ్య ఉండడం బహిర్ముఖంగా ఉండదు పట్టయ్య అంటే బహిర్ముఖమే నేనుగా ఉంటే అంతర్ముఖం పట్టే అంటేనే బహిర్ముఖం నేనంటేనే అంతర్ముఖం అంతర్ముఖమైన నేనే పట్టే ద్వారా ప్రపంచాన్ని చూస్తున్నాననే ఎరుక కూడా అంతర్ముఖమే విషయాన్ని గుర్తున్నారు పట్టయ్య అంటేనే బహిర్ముఖం నేనుగా ఉంటే అది అంతర్ముఖం అని చెప్పుకున్నాం కదా అంతర్ముఖమైన నేనే పట్టయ్య ద్వారా చూస్తున్నాను అని ఎరుకగలుగు ఉందనుకోండి అది బహిర్ బై అది అది మళ్ళీ అంతర్ముఖం లెక్కకు వస్తుంది అంతేగాని పట్టయ్య లోపలికి చూడడం కాదు అర్థమైందండి పట్టయ్య లోపలికి చూడటం కాదు నేనే పట్టయ్య ద్వారా చూస్తున్నా నేనే ఎరుక కనుకుంటే మీకు అదే మీరు మాట్లాడుతున్నా చూస్తున్నా తింటున్నా తిరుగుతున్నా అంతర్ముఖమే పట్టయ్యని నేను చూస్తున్నాను అన్న జ్ఞప్తయ్య అంతర్మకత్వం దాన్ని ఎరుకన్నా అనుకోవచ్చు జ్ఞప్తన్నా అనుకోవచ్చు నేను పట్టయ్య ముఖం ద్వారా చూస్తుంది కాబట్టి పట్టయ్య ముఖం అయింది ఇక్కడ పట్టయ్యకు ముఖం కనిపించడం లేదు కదా అంటే ఏదో ఒక పేరుతో చెప్పుకోవాలి కట్టి పట్టయ్య అంటున్నాను రంగయ్య మాస్టర్కి ముఖం ఎందుకు కనిపించడం అంటే నేనే రంగయ్య మాస్టర్ ముఖం ద్వారా చూస్తుంది కాబట్టి రంగయ్యకు ముఖం కనిపించడం లేదు ఎందుకంటే ముఖం రంగయ్యకు లేదు అసలు నేను ముఖమే నేను ముఖమే ఉంది రంగయ్య నా ముఖం అనుకుంటున్నారు కాబట్టి రంగికి ముఖం లేదు నేను ముఖమే రంగయ్య ద్వారా చూస్తుంది అసలు రంగికి ముఖమే లేదు మరి అద్దంలో కనిపిస్తుంది కదంటే నేను ముఖాన్ని అద్దంలో చూసుకుని రంగయ్య గారు పట్టి రంగయ్య ముఖాన్ని భ్రమిస్తున్నారు మీకు అర్థం నేను ముఖాన్నే నేను ముఖాన్నే మీరు అర్థంలో చూసుకుంటే మీకు ఒక ముఖం కనిపిస్తుంది కదా మీ ముఖం కాదు నేను ముఖమే నా ముఖం అని చెందుతున్నారు మీరు మీ ముఖం కాదు నేను ముఖమే ఉంటే మీకు కూడా మామూలుగా కూడా కనిపించాలి కదా మీ ముఖం మీకు కాదు ముఖం నేనుదే ముఖం అది మరి అద్దంలో చూస్తే కనిపించింది కదా అద్దంలోకి వచ్చింది కనిపించింది మీ ముఖం కాదు ఆడముఖమే మీద అనుకుంటున్నారు నిజానికి మీకు ఉనికి లేదు అంటే నిజానికి పట్టేది ఇక్కడ ఉనికి లేదు అంతర్ముఖమైన నేనే పట్టేది చూస్తున్నది కాబట్టి పట్టేది ఉనికి పట్టీకి ఉనికి లేదని సంగతి పట్టేకి తెలిసిపోతే అక్కడ ఉండేది అంతర్ముఖమైన నేనే ఉంటుంది మళ్ళీ అంతర్ముఖమైన నేనే రంగయ్యను చూస్తుంది కాబట్టి రంగయ్యకు ఉనికి లేదనే విషయం రంగికి తెలిసిపోయిన తెలిసిపోయింది అనుకోండి ఉనికి లేదనే సంగతి అక్కడ ఏముంటుందంటే అక్కడ రంగి ఉండదు అక్కడ అంతర్ముఖత్వమే ఉంటుంది అంతర్ముఖంగా ఉన్న నేనే ఉంటుంది అని అర్థం అంతర్ముఖం అంటే నేను మరొక పేరు అంత అంటే లోపనే కాదు అది బయటికి ఆ ముఖం కనిపించదని అర్థం అంతర్ముఖం అంటే ముఖము కనిపించిన ముఖము కలిగి ఉంటుంది అని అర్థం కొత్త అర్థం చూసుకోండి మాస్టర్ నాకు కూడా తెలిసింది అంతర్ముఖం అంటే లోపల ముఖం అని కాదు ముఖము కాని ముఖం అనమాట దానికి ముఖం ఉండదు కానీ ముఖం అని పేరు అదే చూస్తుంది రంగ ద్వారా ప్రపంచాన్ని ఉండేది అంతర్ముఖత్వమైన నేనే అంతర్ముఖమైన నేనే రంగీ మహర్షి ద్వారా చూస్తుంది కాబట్టి రంగికి స్వతహాగా ఉనికి లేదు రంగికి ఉనికి లేదనే విషయం రంగీ మహర్షికి తెలిసిపోయింది అనుకోండి అక్కడ ఏముంటుంది ఇక్కడ రంగీ మనిషి ఉండేదా లంగిక మనిషి లేదనే విషయం రంగి మనిషికి తెలిసిపోయింది కాబట్టి అక్కడే రంగి మ్యాచ్ ఉండేదానికి అవకాశమే లేదు మరి ఏముంటుంది ఏది ఉందో అదే ఉంటుంది దానికి అంతర్ముఖం పేరు అది అంతర్ముఖమైన నేనే పట్టయ్యను చూస్తుందనే సంగతి మరచి నేను చూస్తున్నాను అని పట్టయ్య అనుకోవడం వల్లనే బహిర్ముఖం ఒకటి అంతరముఖం ఒకటి ఉంది అనే మాటలు ఏర్పడుతున్నాయి మరలా అసలు ఈ మాటలు ఎందుకు వస్తున్నాయంటే అంతర్ముఖమైన నేనే రంగయ్యను చూస్తుందనే విషయం మరచి నేను చూస్తున్నాను అని రంగయ్య అనుకోవడం వల్ల బహిర్ముఖం అంతర్ముఖం ఉంది అనే మాటలు ఏర్పడుతున్నాయి అసలు ఆ మాటలు ఏర్పడడానికి కారణం ఏంటంటే చూసేది నేనే అంతర్ముఖమే ద్వారా చూస్తున్నాయి సంగతి మరిచి నేను చూస్తున్నాను అనుకుంటున్నాను కాబట్టి బహిర్ముఖం అంతర్ముఖం అనే మాటలు వచ్చాయి కానీ నిజానికి అంతర్ముఖం ఒకటే ఉంది బహిర్ముఖానికి తాగే లేదు అవునండి బాగుంది కదా అనే ఎరుకులో అంతర్ముఖం ఒకటే ఉంటుంది బహిర్ముఖానికి తావే ఉండదు అక్కడ అవునండి నేనే పట్టయింది చూస్తుంది అనే ఎరుకు ఉంది కదా ఆ ఎరుకులో అంతర్ముఖం ఒకటే ఉంటుంది కానీ బహిర్ముఖానికి అసలు తావే ఉండదు కాబట్టి ఉన్నది ఒకే ముఖం కాబట్టి ఎన్ని ముఖాలు రెండు ముఖాలు లేవు బహిర్ముఖం అంతర్ముఖాన్ని రెండు ముఖాలకి తావే లేదు ఉన్నది ఒకే ముఖం దాని పేరే అంతర్ముఖం అని అంటున్నాం బహిర్ముఖం అంతర్ముఖాన్ని రెండు మాటలు లేనప్పుడు ఈ మాట కూడా చెల్లదు కాబట్టి బహిర్ముఖాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతున్నాం కాబట్టి పట్టి వచ్చిన తర్వాత వచ్చిన మాటలు కాబట్టి అంటే పట్టి నేను చూస్తున్నాను అని అనుకుంటున్నాడు కాబట్టి బహిర్ముఖం అంతర్ముఖాన్ని మాటలు ఏర్పడ్డాయి కాబట్టి ఉన్నది ఒకటే ముఖం అవుతుంది అది నేను ఆ ముఖము మీరు అవుతుంది అది నేనే అని ఉండడం అప్పుడు ఏమవుతుందంటే నేనే సకలాన్ని చూస్తుంది నేనే సకలాన్ని వింటుంది నేనే సకలంగా ఉంటుంది అక్కడ బహిర్ముఖానికి అంతర్ముఖానికి అనే అవకాశం ఏముంది అక్కడ నేనే సకలాన్ని చూస్తుంది నేనే సకలాన్ని వింటుంది నేనే సకలంగా ఉంది నరస్తే మరస్తే మా